Welcome to New T V Telugu. Manchu ఫ్యామిలీలో విభేదాలు తలెత్తాయని, మనోజ్ పై దాడి జరిగిందని సాగుతున్న ప్రచారాన్ని మంచు మోహన్ బాబు ఫ్యామిలీ ఖండించింది. ఈ వార్తల్లో నిజం లేదని స్పష్టం చేసింది. పోలీస్ స్టేషన్లో మోహన్ బాబు, మనోజ్ పరస్పరం ఫిర్యాదు చేసుకున్నారంటూ జరుగుతున్న ప్రచారం ఆపాలని కోరింది. ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా వార్తలు ప్రసారం చేయవద్దంటూ మీడియాకు హితవు పలికింది. మంచు మనోజ్ గాయాలతో పోలీస్ స్టేషన్కు వచ్చి తండ్రి మోహన్ బాబుపై ఫిర్యాదు చేశారని ప్రచారం చేశాయి. తనతో పాటు తన భార్యపైన తండ్రి దాడి చేశారని మనోజ్ తన ఫిర్యాదులో పేర్కొన్నట్లు తెలిపాయి. అయితే కొడుకే తనపై దాడి చేశాడంటూ మోహన్ బాబు కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారంటూ సంచలన కథనాలు ప్రసారం చేశాయి. ఆస్తి వ్యవహారాలకు సంబంధించి తండ్రి కొడుకులు గొడవ పడ్డారని ప్రచారం చేశాయి. ఈ వార్తలను మంచు మోహన్ బాబు ఫ్యామిలీ ఖండించింది. నిరాధార కథనాలను ప్రసారం చేయొద్దంటూ మీడియాకు హితవు చేసింది. అయితే తాజాగా మంచు మనోజ్ కాలికి గాయంతో ఆసుపత్రిలో చేరడం ఆయా కథనాలకు బలం చేకూరుస్తోంది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో మంచు మనోజ్ ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. ఆయన సరిగ్గా నడవలేకపోతున్న స్థితిలో భార్య మౌనికతో కలిసి ఆసుపత్రికి వచ్చారు. ఓ వ్యక్తిని ఆసరాగా చేసుకుని ఆసుపత్రిలోకి ప్రవేశించారు. దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో దర్శనమిస్తుంది. అయితే మంచు ఫ్యామిలీపై వస్తున్న కథనాలు నిజమేనేమో అని ప్రజలు భావిస్తున్నారు.
సైడ్ సైడ్ అక్కడ
అరే మీరే ఎక్కువ అయిపోయారు అబ్బా,
మీరే సైడ్
మీరే ఎక్కువ అయిపోయారు అంటున్నా.
ఎవరు?
మాకంటే
పక్కనండి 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 సైడ్ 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 సైడ్
వాళ్ళ సొంత స్వామి ఎక్స్ట్రా చేస్తున్నావు.
రావాలి కదా. రండి రండి రండి. కొంచెం సైడ్ సైడ్ సైడ్.
లోపల.